కానీ నా ప్రోత్సాహం అయితే మీ అందరితో కంపేర్ చేసుకుంటే 0.01% అయితే ఉంటుంది. నాకు ఏంటంటే ఏదైనా పుస్తకం పట్టుకుందంటే ఇల్లంతా పుస్తకాలే. మాకు పెళ్ళైన తర్వాత ఆమె బీఈడి చదువుతూ ఉంది సార్, అప్పటి నుంచి గొడవలే. పడుకుందామంటే స్థలం ఉండదు, పుస్తకాలు గుచ్చుకుంటుంటాయి. అక్కడితో మొదలైన గొడవ ఇప్పుడు కొంత రిటైర్మెంట్ ఈ టైము కొంత మెచ్యూరిటీ వచ్చిన తర్వాత ఇప్పుడు గుచ్చుకున్న పుస్తకం ఓర్చుకుంటున్నా, ఎందుకంటే ఆమె అక్షరానికి విలువ పెరిగింది. ఇక్కడ నేను సంతోషించేవాడిని. 4 రోజుల క్రితం నుంచి ఆ రెండు పదాల్లో మొదటి పదం నన్ను భలే ఇబ్బంది పెట్టింది సార్, దిగులైపోయింది నాకు. ఎందుకంటే ఈమె ఎంతో కష్టపడి రాసి ఒక ఫంక్షన్ పెట్టుకుంది. మా ఇంట్లో ఒక పిల్లికి బాగలేకుండా వచ్చింది సార్. అది రోజు తెలుస్తుంది. మా అబ్బాయి ఊరు వెళ్ళిపోయాడు. ఇంకా నేను తను దాన్ని రోజు తీసుకుని హాస్పిటల్కి వెళ్ళేది. నిన్నగాక మొన్న కూడా చాలా ఇబ్బంది పడ్డాము, భయం వేస్తుండేది. నేను ఆదివారం పొద్దునే లేచి చిలుకూరు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి మొక్కుకొని 3 ప్రదక్షిణాలు చేసి వచ్చాను. రాత్రి అంత ఫుడ్ తింటే సంతోషంగా నిద్రపోయాను. పొద్దున్న లేచి మేము బయలుదేరేటప్పుడు అది ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉండింది, హాయిగా ఉంది, ఆడుకుంటూ మా దిగులు పోయిందండి. ఇది దీనికి వర్ణం ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ వాస్తవం. సో నేను ఇచ్చే ఎంకరేజ్మెంట్ చాలా తక్కువ అండి. ఈవెన్ ఈ బుక్లో ఒక కవిత కూడా నేను చదవలేదు. మామూలుగా నేను ఈ అక్షరాలకి చాలా దూరం, ఈ మధ్య కొంత దగ్గరయ్యాను. నేను ఏది చదవను, ఏది విమర్శించను. నేను 4 అక్షరాలు రాసినా చదవమని చెప్పి నేను పెద్దగా ఎవరిని కూడా నేను అడగను. కాకపోతే మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నేను దీని గురించి ఏది మాట్లాడినా హనుమంతుడి ముందు కుప్పిగంతులే. ఎందుకంటే నాకు పెద్దగా తెలియదు దాంట్లో. నాకు సహజంగా ఇందాక కథ చెప్పారు చూడండి, సమాజంలో దొరుకుతాయి ఎలిమెంట్స్ ఇలాంటి కథలు. సారి పేరు రామిరెడ్డి గారు, ఎంవి రామిరెడ్డి గారు, వెంకట్ అని తెలియదు. ఆ వెంకట్ని ఆమె ఎలా ప్రశంసించింది ఒక దేవుడితో, వాస్తవం అది. ఇలాంటి సంఘటనలు మన నిత్య జీవితంలో ఎన్నో దొరుకుతూ ఉంటాయి. నేను ఎలాంటివి ఇష్టపడతానంటే సమాజంలో దొరికే ఒక ఎలిమెంట్ని నేను చాలా ఇష్టపడతాను. ఇప్పుడు మా పిల్లి గురించి, దిగులు నేను వదిలించుకున్న దాని గురించి నేను ఒక కథ చెప్పగలను, ఒక కథ రాయగలను కూడా. కానీ అది అందరు చదవాలని చెప్పి నేను అనుకోను, ప్రశంసించాలని అనుకోను. నేను జీవితంలో ఏది నమ్ముతానంటే, మనిషి తన జీవితంలో తనకిష్టమైంది చేస్తూ ఉంటే అతని ఆయుష్ పెరుగుతుంది, విపరీతంగా పెరుగుతుంది తన ఆయుష్. మీ అందరూ కూడా ఆయుష్మంతులు. నేను కూడా నా వర్గానికి సంబంధించి నాకు ఆయుష్ ఉంటుంది. నాకు హాస్పిటల్ అన్నా ఏదన్నా భయం ఉండదు, అలా వెళ్తూ ఉంటాను. సో ఎవరికి ఇష్టమైన పని వాళ్ళు సంతోషంగా చేసుకుంటూ, తను ఈరోజు నాకు ఆశ్చర్యం, పొద్దున్నే లేదు, చీకటితో లేదు, మామూలుగా 6:30కే లేచింది.
అన్ని పనులన్నీ చేసుకుంది. ఆ పిల్లి ఏదైతే ఉందో దాని సంగతి కూడా మొత్తం చూసింది. కరెక్ట్ టైంకి రెడీ అయిపోయింది, ఒక అరగంట ఇటు ఇటు. తను కూడా సంతోషంగా ఎందుకుందంటే మా పెళ్లి బాగుంది, లేకుంటే ఇంత సభ జరుగుతూ ఉన్నా మాకు ఇది ఆపేది కాదు, ఎక్కడో ఒక మూల ఒక దిగులు ఉండేది. అది దాటించింది, ఏది మా పెళ్లి దాటించింది. ఇవన్నీ కూడా జీవితంలో చిన్న చిన్న ఎలిమెంట్లు అయినా కానీ విశ్లేషించుకుంటూ పోతే ఇవి చాలా మనసుకు సంబంధించిన విషయాలు. మనిషి అనేవాడు ఒక మంచి మనసు కలిగి ఉండాలి. సార్ ఒక మాట చెప్పారు ఇందాక, అవార్డుల గురించి మాట్లాడారు. సార్ ఏ పదం వాడారు మీరు? అవార్డుల గురించి సిండికేట్ ఎగ్జాక్ట్లీ.
సిండికేట్.
ఇవైతే ప్రతి రంగంలో తాండవిస్తుంటాయి. మనం ప్రతి రంగంలో కూడా ఈ సిండికేట్లు ఉంటాయి. దాన్ని మనం అచీవ్ చేయలేకపోయామే అని బాధపడాల్సిన అవసరమే లేదు. మనం రాసే 4 అక్షరాలను అందరూ మెచ్చుకుంటే దానికి మించిన అవార్డు. ఇంకోటి ఏంటంటే మనం జనరల్గా విశ్లేషిస్తుంటాం, వాళ్ళకి ఎలా వచ్చిందని తర్కిస్తుంటాం, మనకు వద్దు. నేను అనుకునేది వాళ్ళకి ఎలా వస్తే మనకేమి, పోనీ నువ్వేమన్నా దావలో వెళ్ళగలవా? వెళ్ళలేదు. నడవగలమాలా? నడవలేదు. ఎందుకంటే ప్రతి కథలో మంచి మెసేజ్ ఇస్తాం, మనం సమాజానికి ఎంతో చెప్తాం. మనం అక్కడ జరిగిందో లేదో తెలియని దాని గురించి మనం ఆలోచిస్తూ ఉంటాం. ఇప్పుడు ఈరోజు మీరు ఆమెకి ఎన్ని అవార్డులు ఇచ్చారంటే అన్ని అవార్డులు ఇచ్చారు, దాన్ని ఆస్వాదించాం. నేను మా అబ్బాయి ఇద్దరు, ఇంతకు మించిన అవార్డులు ఏమీ ఉండవు. జనరల్గా మీ ఊర్లో మిగిలిపోయి ఉంటే అప్పుడప్పుడు తను బాధపడుతుంది, నువ్వు అప్పుడు నన్ను వీడియో చేయించలేదు, ఇంకోటి చేయించలేదు అంటే. నేను వీడియో చేయించుంటే రిటైర్ అయిపోయి అక్కడే ఉండేది. ఇన్ని అక్షరాలు మిస్ అయ్యేవి తన పుస్తకంలో, అంతే కదా. అంటే ఏది ఎలా ఉండాలో అలా రాసుకోండి. దీనికేనేమో భగవంతుడు ఈ గూటికి చేర్చాడని చెప్పి భావిస్తాం సార్. నేను ఉండే నా రంగంలో అయినా, ఉండే ఆ రంగంలోనైనా నాకు ఆమె ప్రత్యేకంగా నేను అప్రిషియేట్ చేయకపోయినా ఎప్పుడైనా నాకు వినిపించేది. తను నాకు అందరి కవిత్వాలు ఒకసారి అప్పుడప్పుడు వినిపిస్తుంటుంది. నేను దండం పెట్టేవాడిని, నీదైతే నాకు చదువు వింటాను నేను. ఇప్పుడు మిగతా వాటి అన్నింటికి పోయి తను మాత్రం అప్పుడప్పుడు చెబుతుంది, అడుగుతుంది. నేను సలహాలు ఇవ్వను సార్, ఎందుకంటే నేను సలహా ఇస్తే నా ఆలోచన ప్రకారం నువ్వు అక్షరం రాస్తావు. ఇది నా అభిప్రాయం అండి, మరోలా భావిస్తాను. ఇప్పుడు నేను ఏదైనా రాస్తే చాట్ జీపీటీ అని అడుగుతా, ఇది చెప్తుంది చాలా బాగుంది చాలా బాగుంది అని పొగిడితే దీన్ని ఇలా మారిస్తే బాగుంటుంది అంటే నాకు దీనికి చిత్రాన్ని మాత్రం సలహాలు ఇవ్వద్దంట. ఎందుకంటే అది సలహాలు ఇస్తే పొద్దున్న లేచి ఒక ముసలాయన చెట్టు కింద పడుకో ఉన్నాడు, ఒక ముసలిది దూరంగా వస్తుంది, దీని గురించి ఒక కథ చెప్పంటే చెప్పేస్తాను, దాన్ని నేను రాసేస్తాను. అంటే ఒక క్రియేటివ్ థాట్స్ పోతాయి. టెక్నాలజీ అడ్వాన్స్ అయ్యే కొద్దీ క్రియేటివ్ థాట్స్ ఎప్పుడైతే పోతాయో మనిషి అనేవాడి కల కదలదని నా అభిప్రాయం సార్. తప్పులు మాట్లాడంటే సంతోషం. నాకు ఈ అక్షర జ్ఞానం చాలా తక్కువ. ఇంకొక ముఖ్యమైన విషయం అంటే మామూలుగా ఇప్పుడు మనం పెళ్లి సులభంగా చేసేయచ్చు ఎవరికైనా. ఎలా చేయొచ్చు అంటే ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళకి ఇచ్చేస్తే మనం పల్లె. ఇప్పుడు మేము దిగాం, కార్లో దిగి వచ్చి కూర్చున్నాం, మొత్తం సురేష్ పిల్లయ్య గారు చూసుకున్నారు. శాంతం ఆయన వరకు చూసుకుంటే పర్వాలేదు, ఇద్దరు కార్యకర్తలు దిగేశారు దీంట్లో పూర్తిగా దిగి మనల్ని ఈ సభను డిస్టర్బ్ చేయకుండా పనులన్నీ పూర్తి చేసుకొని భోజనాలు రెడీ అయిన దానికి సిద్ధమైపోయారు వాళ్ళిద్దరు కూడా. ఇది వర్ణించలేని ఆప్యాయత, ఇవన్నీ కూడా దీన్ని మనం వర్ణించలేము. ఈ అక్షరాలన్నీ కలిసి ఒక ఆత్మీయతను పంచుతాయి, ఒక ఆప్యాయతను పెంచుతాయి అన్ని కుటుంబాల్లో. మేడం గారు ఈ వయసులో కూడా చాలా దగ్గర నుంచి వచ్చారు పాపం. అంటే అక్షరం ఇలా లాగింది, అక్షరం ఇలా లాగింది, ఆ ఆప్యాయత ఇలా లాగింది. సో ఇన్ని మంచి అక్షరాలు రాస్తూ ఇంత ఆప్యాయంగా ఉంటున్న మీ కుటుంబానికి నా ధన్యవాదాలు. తప్పులేమన్నా మాట్లాడితే ధన్యవాదాలు.